mantra, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. నేను మీకన్నా ఎక్కువగా ఇప్పుడు మీరు ఎంతైతే అంటే కొంతమంది ఎంతైతే విపరీతంగా బాధపడుతున్నారో అంతకంటే ఎక్కువగా ఇంకా వేరే దారి లేదా అనేటువంటి పరిస్థితికి నేను ఎప్పుడో థర్టీ ఇయర్స్ బ్యాక్ రావడమే జరిగింది. మరి ఏం చేయాలో తె తెలియకుండా అంటే తెలియనటువంటి పరిస్థితులలో జనరల్గా మనం ఏం చేస్తాము, వెంటనే ఏదైనా సమస్య వచ్చినప్పుడు పంతులు గారి దగ్గరికి వెళ్తాం. అలాగే నేను వెళ్ళి చూపించుకోవడం జరిగింది. చాలా స్పష్టంగా పంతులు గారు ఏం చెప్పారంటే, మీకు శని స్టార్ట్ అయింది, స్టార్ట్ అయ్యి ఒక టూ మంత్స్ అవుతుంది, అందుకే మీకు ఈ ఎఫెక్ట్ అంతా ఉంది అని చెప్పడం జరిగింది. ఇంకా నేను ఇక మనకు తెలిసిందే కదా, మన పరిహారాలు సిస్టమ్స్ అన్నీ ఆ పంతులు గారు చెప్పినట్టు ప్రతి ఒక్కటి కూడా చాలా సిస్టమేటిక్గా చేసుకుంటూ వచ్చాను. వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఇంకా ఈ పరిహారాలతోని పని కాదు అని చెప్పేసి నాకు చాలా స్పష్టంగా, సో ఈ మధ్యలో మనం చెప్పాలంటే ఒక ఇరవై నిమిషాలు పడుతుంది, సో అందుకని నేను సంక్షిప్తంగా చెప్తున్నాను. అక్కడికి ఇక నాకు అర్థమైపోయింది, దాన్ని పక్కన పెట్టేశాను. ఇంకా ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి తపన పడుతూ ఉండేటువంటి సందర్భంలో సరే నాకు కొంత విషయ పరిజ్ఞానం అనేది అప్పటికి నేను కొంత సేకరించడం జరిగింది. ఇదేసరికి దాదాపుగా ఆరు నెలలు పట్టింది. ఇక ఆ తర్వాత ఏం చేశానంటే ఒక గురువు దగ్గరికి వెళ్ళి విషయం అంతా చెప్పేసి మంత్రోపదేశం తీసుకోవడం జరిగింది. ఇంకా గురుగారు చాలా స్పష్టంగా మంత్ర సిస్టమ్ గురించి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఎవరే కానీ మా మాకు చెప్పినటువంటి మొట్టమొదటి గురువే కాదు, ఏ గురువును తీసుకున్నా కూడా నియమాలు చెప్తారు. ఆహార నియమాలు, లేదా మనం ఎలా ఉండాలి, ఆహార్యము, ఆహార నియమాలు, తర్వాత ఉదయం లేవడం లేవడం ఇలాంటివన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అన్నీ విన్నాను. విని సరే నేను సాధనకు నేను ముందుకు వచ్చాను. ముందుకు వచ్చేసి ఇంట్లోకి వెళ్ళి ఆ పూజ గది ఉంటుంది కదా, పూజ గదిలో కూర్చొని నేను చక్కగా మంత్ర సాధన చేయడం మొదలుపెట్టాను. ఇక చేస్తూ వెళ్ళినటువంటి సందర్భంలో ఒక వన్ వీక్ తర్వాత నేను మంత్ర సాధన స్టార్ట్ చేసిన ఒక వారం తర్వాత మా అమ్మ ఆ పూజా గదిలో డోర్ పెట్టి సహజంగా చేసుకునేవాడిని. ఆ డోర్ దగ్గర విన్నది ఎప్పుడో విని ఒకసారి బయటకు వచ్చిన తర్వాత, బిడ్డ నువ్వు ఏందో ఏందో చేస్తున్నావు, ఏందో చదువుతున్నావు, నాకు రక కరెక్ట్ అనిపించట్లేదు బిడ్డ, ఇంకా నువ్వు పూజా గదిలోకి వెళ్ళొద్దు అని చెప్పింది. సరే సరే అమ్మా. అయితే నేను మొట్టమొదటిసారిగా తీసుకునేటువంటి తీసుకున్నటువంటి మంత్రోపదేశము ఆంజనేయునికి సంబంధించినటువంటి మంత్రోపదేశం తీసుకున్నాను. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుండి ఆంజనేయుడు అంటే ఇష్టం. ఎప్పుడన్నా ఆదివారం వచ్చింది అంటే అక్కడ ఊరి శివార్లలో ఒక పాత టెంపుల్ ఉండేది, అక్కడికి వెళ్ళేవాడిని. సో అక్కడ ఉండేటువంటి పంతులు అవన్నీ చదువుతూ ఉంటే బాగా కొంచెం గమనించేవాడిని. నాకు కొంత సమస్య వచ్చిందని ఒకనొక సందర్భంలో చెప్పినప్పుడు ఆ పంతులు గారు ఏం చేసిందంటే ఆంజనేయ దండకాన్ని చదువుకోవాలి అని చెప్పేసి ఈ హనుమాన్ చాలీసా పుస్తకం ఇవ్వడం జరిగింది. ఇంకా నేను అప్పుడే ఎప్పుడు ఇది ఎప్పుడు జరిగినటువంటి సంఘటన అంటే దాదాపు నేను ఐదు ఐదవ తరగతిలో ఉన్నప్పుడు ఆంజనేయుని దండకం నేర్చుకోవడం జరిగింది. నాకు అది ఊరికే వచ్చేది, కాస్త కాన్సన్ట్రేట్ ఎక్కువ చేసేవాడిని. కానీ మంత్రోపాసన అప్పుడు కాదు, తర్వాత మంత్రోపాసన అంటే రిలేటెడ్ చెప్తున్నా. ఆంజనేయ ఆంజనేయ స్వామి మీద నాకు భక్తి ఎందుకంటే అప్పుడు అదొకటే కాకుండా ఈ రామాయణ ఈ కథలన్నీ విన్నప్పుడు ఆంజనేయుడు మహావీరుడు, మహాబలవంతుడు, అతడికి ఎదురు లేదు అనేటువంటి విషయం నాకు కొంత అర్థమైపోయింది. సో ఆంజనేయుడు అంటే చాలా ఇష్టం నాకు. గురువుగారు అది అనుకోకుండా ఇచ్చినటువంటి మంత్రోపదేశం కూడా ఆంజనేయునికి సంబంధించింది. అది ఐశ్వర్యాన్ని, సమస్యలను సమస్యలను తీసివేస్తూ ఐశ్వర్యాన్ని ప్రసాదించేటువంటి అది ఆ మంత్ర సిస్టమ్ అది. సో నేను సాధన చేస్తున్నాను. మా అమ్మగారేమో వద్దు బిడ్డ నువ్వు అక్కడ చేయొద్దని చెప్పింది. ఇక నేను బయటకు వచ్చేసేసి ఇంట్లోనే ఓ కుర్చీలో కూర్చొని సాధన చేయడం మొదలుపెట్టాను. ఇంకా ఏం లేదు, హ్యాపీగా చైర్లో కూర్చునేవాడిని. అది చేసేదంతా కూడా చాలా సిస్టమేటిక్గా చేసుకునేవాడిని. ఇక్కడ దీపారాధన ఇంకా ఏది ఉండదు, ఇంకా స్నానం చేయడం, ఇక్కడ తిలకం పెట్టుకోవడం, వచ్చి ప్రశాంతంగా కూర్చొని చేసుకుంటూ వెళ్ళిపోవడం. మొత్తం మానసికంగానే వాచికంగా కూడా చేసేవాడిని, పెదవులు కదిలిస్తూ చేసేవాడిని, బ్రహ్మాండంగా చేసుకుంటూ వెళ్ళేవాడిని. కానీ నాకు ఒక వన్ మంత్ అయినా కూడా నాకు అంత పెద్దగా రిజల్ట్ ఏమి అనిపించట్లేదు. సరే, శని ప్రభావం అనేది అంత తొందరగా వెళ్ళేది కాదు. ఇక నేను ఏం చేశానంటే సాధన తీవ్రతరం చేస్తూ నాకు మొదటి నుండి కూడా పుస్తక పఠనం అంటే చాలా ఇష్టం కాబట్టి ఇక లైబ్రరీలోకి వెళ్ళి లైబ్రరీలోకి వెళ్ళి నేను ఆ పుస్తకాలన్నీ కూడా సెర్చ్ చేయడం మొదలుపెట్టాను. ఆంజనేయ, నాకు చాలా త్వరిత త్వరితంగా నాకు రిజల్ట్ రావాలి, తొందరగా కావాలి, ఏం చేస్తావో నీవే దారి చూపించాలి. మరి ఇంట్లో అమ్మ పరిస్థితి ఏమో ఇలా ఉంది, గురుగారేమో నేను అంటే ఆ రోజులలో ఫోను అందుబాటులో లేవు. మరి ముప్పై సంవత్సరాల క్రితం ఫోన్లు ఎక్కడియండి కదా, ఇంకా ఎక్కువే. ముప్పై సంవత్సరాలను చూచాగా చెప్పే కానీ ఇంకా ఎక్కువే. ఇక మరి మా గురుగారు దగ్గరికి వెళ్ళి రావాలంటే కనీసం ఐదారు రోజులు పడుతుంది. మరి అంత దూరంలో ఉన్నాడు, మరి ఏంటి పరిస్థితి అని చెప్పేసి ఆ భగవంతునికే నమస్కారం చేసుకుని ఆ పుస్తకాలన్నీ నేను సెర్చ్ చేయడం మొదలుపెట్టాను. చేసిన తర్వాత ఒకానొక పురాతన గ్రంథంలో మంత్ర సిస్టమ్ ఎలా చేయాలి అనేటువంటిదంతా కూడా చాలా క్లియర్గా ఉంది. ఇక అది చదివిన తర్వాత ఒక వన్ వీక్ నేను సాధన చేసి మళ్ళీ మా గురువు దగ్గరికి వెళ్ వెళ్ళాను. ఇదేంటి గురువుగారు మరి ఈ పుస్తకంలో ఇలా ఉంది, మీరు చెప్పారంటే ఆ బిడ్డ నేను మర్చిపోయాను రా నాయన, మీకు అది చెప్పడం మర్చిపోయానని చెప్పేసి ఆయన చాలా విషయాలు చెప్పడం జరిగింది. చాలా ఆ తర్వాత తర్వాత గురువుగారు చెప్పినటువంటి ఆ విషయాలన్నీ కూడా అది మామూలు విషయాలు కాదు, అవి చాలా రహస్యాతి రహస్యమైనటువంటి విషయాలు అని చెప్పేసి అర్థం చేసుకోవడం జరిగింది. తర్వాత ఇక నేను సాధన చాలా సిస్టమేటిక్గా, సాధన అంటే చాలామంది ఏమనుకుంటారు, దీపారాధన చేస్తేనే సాధన అనుకుంటారు, నైవేద్యాలు పెడితేనే సాధన అనుకుంటారు. ఏది లేదు. మా గురుగారు చాలా సిస్టమేటిక్గా చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే, నువ్వు తినేటువంటి ఆహారాన్ని కళ్ళకద్దుకొని అది నేను సాధన చేస్తున్న భగవంతుడికే అర్పణము అని అనుకొని తిను అని చెప్పాడు. అదే మహాన్ నైవేద్యం, ఇంకా దీన్ని మించిన నైవేద్యం లేదు బిడ్డ అని చెప్పాడు. సరే, నేను సాధన చేస్తూ ఉన్నాను. మా ఇంటి ముందు ఒక జామ చెట్టు ఉండేది. ఆ జామ చెట్టు కిందనే కూర్చొని ప్రశాంతంగా చాలా తీక్షణంగా ఎలా చేసేవాడిని అంటే మనస వాచ కర్మన చేసేవాడిని. ఇంకా నా అనువనువులోకి ఆ మంత్ర సిస్టమ్ అనేది వెళ్ళిపోయింది. అంటే అప్పుడు తీవ్రమైనటువంటి సమస్యలుండే, నేను చేస్తున్నటువంటి జాబు వెళ్ళిపోయింది, అది ఇంకా ఏమి చేయలేనటువంటి పరిస్థితులలో ఒక ఆరు నెలలు ఇంకా వేరే ఏమీ లేదు, ఇంకా ఇంకా చాలా కష్టాలు. సరే, కూర్చొని ఆ జామ చెట్టు కిందనే కూర్చొని ప్రశాంతంగా చేసుకుంటూ ఉండేవాడిని. బయటికి వెళ్ళినప్పుడు కూడా నాకు పక్క నుండి వెహికల్ వస్తుందనేది కూడా నేను గమనించేవాడిని కాదు, అంతగా లీనమైపోయేవాడిని. ఇంకా మంత్రమే, ఇంకా వేరే లేనే లేదు, లేనే లేదు, లేనే లేదు. అలా తీవ్రంగా ఒక ఆరు నెలలు ఆరు నెలలు సాధన చేసిన తర్వాత ఒకరోజు ఉదయం స్వప్నంలో నాకు ఆ సాక్షాత్తు ఆంజనేయ స్వామి నాకు స్వప్నం దర్శనం అనేది కలిగింది. ఎలా అంటే పడుకున్నాను, ఒక తేజస్సుతో నా ముందుకు రావడం జరిగింది. అది తలుచుకుంటే ఇప్పటికి కూడా ఒళ్ళంతా కూడా గుగురుపాటుకు లోనవుతుంది. సో ఆయన ఒక తేజస్సుతోని నా ముందుకు వచ్చాడు. సో హైట్ కూడా నా హైటే ఉన్నాడు.
సో ఒక ఏం చేశాడంటే ముఖం అంత కింద నుండి పైదాకా చూసి, అయితే స్వప్నంలో ఆంజనేయ స్వామి కల్ కనిపించగానే ఆ ఆంజనేయ వచ్చావా అని చెప్పేసి నేను రెండు కాళ్ళకు నమస్కారం చేసుకున్నాను. అంటే అంత తాదాత్మ్యం అనేటువంటిది, అంత అంటే కలలో కాదు ఎక్కడైనా కూడా నేను సరెండర్ అయిపోయాను, అంత తీక్షణంగా చేసుకున్నాను. సరే దోసిలి పట్టు అన్నాడు చాలా స్పష్టంగా. నేను దోచిలి ఇలా పట్టాను, దోసిలి ఇలా పట్టాను. ఇలా పట్టిన తర్వాత ఒక బంగారు కైన్, అది గుండ్రంగా ఉండేటువంటి ఒక బంగారు ముద్దలాగా ఉంది. అది కైన్గా కూడా అది అటు ఇటుగా అర్థం చేసుకోలేనటువంటి స్థితిలో ఉన్నాను. ఇలా పెట్టగానే ఆ బంగారు ముద్దను చేతిలో వేయడం జరిగింది. ఇలాగే పట్టుకున్నాను. ఈ చేతిలో వేస్తే ఈ దోసిటి నుండి కింద పడిపోయింది అది. కానీ ఎక్కడ కూడా రంధ్రం లేదు. అంటే వేళ్ళన్నీ సిస్టమేటిక్గా ఇట్లా పట్టుకొని ఉన్నాను. వేస్తే కింద పడింది. మళ్ళీ ఆంజనేయ స్వామి మళ్ళీ తీసి మళ్ళీ నా చేతిలో వేయడం జరిగింది. మళ్ళీ పడిపోయింది. నేను ఇట్లా చూసుకుంటున్నాను నా దోచుల్ని, ఇట్లా విడిగా లేదు, ఇట్లా పూర్తిగా పట్టుకునే ఉంది. కానీ మధ్యలోనే వేస్తున్నాడు. కానీ చేతుల మధ్యలో నుండి ఆ లోపల నుండి కింద పడింది. అలా రెండు సార్లు పడిపోయింది. అప్పుడు ఒకసారి నా వైపు చూసి తన ఎడమ చేతిని నాకు ట నా రెండు చేతులు టచ్ చేశాడు కింది నుండి. తర్వాత వేశాడు, అందులో ఉండిపోయింది. ఇంకా ఇంకా నాకు గబుక్కన మెలకు వచ్చేసింది. వెళ్ళి కొన్ని విషయాలు తలుసుకుంటే ఆ ఫీలింగ్ వస్తూ ఉంటుంది. నేను అమ్మకు చెప్పాను, ఇది ఇలా ఇలా జరిగిందమ్మా అని. సరే బిడ్డ, భగవంతుడు కటాక్షించాడు, నాకు చెప్పలేదు, ఆంజనేయ స్వామి అని చెప్పలేదు. సరే బిడ్డ, మొత్తానికైతే కటాక్షం అనేది లభించింది కదా. సరే నేను వెంటనే ఇంకా ఇంకా మరింత తీక్షణంగా నేను చేసుకుంటూ చేయడం మొదలుపెట్టాను. ఇది జరిగిన మూడవ రోజు సడన్గా ఒక గురువు, ఒక సన్యాసి, అతనికి స్కూల్ ఉంది. అతన్ని పిలిచి ఆ స్కూలు చెప్పడానికి మీరు వెళ్ళండి అని చెప్పేసి నన్ను పంపించడం జరిగింది. అంటే అప్పటికే ఆ సన్యాసికి నాకు పరిచయం ఉంది, నేను అప్పుడప్పుడు వెళ్ళేవాడిని. అరే ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఏం లేదు గురుగారు, ఇప్పుడైతే ఖాళీగానే ఉన్నాను. అరే బిడ్డ, అక్కడ స్కూల్ ఉంది, నువ్వు దాన్ని మెయింటైన్ చేయాలి, నువ్వు వెళ్ళు అన్నాడు. సరే వెళ్ళాను. అక్కడికి వెళ్ళి చూస్తే ఒక థర్టీ స్టూడెంట్స్, ముప్పై మంది ముప్పై మంది పిల్లలు కూడా లేరు. అలా చెప్తున్నాను, పది నుండి ముప్పై మధ్యలోనే ఉన్నారు.
స్ట్రెంత్ లేదు, కానీ నేను వెళ్ళాను. అక్కడ సార్ చెప్పాడు, నాకు వేరే ఆధారం కూడా ఏం లేదు, వెళ్ళి కూర్చున్నాను. నేను ఎంత డబ్బులు ఇస్తారు ఏది కూడా అడగలేదు, వెళ్ళి చెప్పడం మొదలుపెట్టాను. నాకు టూ మంత్స్లోనే నాకు అర్థమైంది ఏంటంటే, అక్కడ అక్కడ ఇన్కమ్ ఉంటే, స్కూల్లో ఇన్కమ్ ఉంటేనేమో నాకు ఇచ్చేవాళ్ళు. అప్పటికే ఒక ఇద్దరు టీచర్స్ ఉన్నారు, పిల్లలు తక్కువ ఉన్నారు. అందరికి చెప్పాలి కదా, మరి నర్సరీ నుండి అప్పటికి థర్డ్ క్లాస్ వరకు ఉన్నప్పుడు మరి టీచర్స్ ఉండాలి కదా. సో అక్కడ ఏం కనిపించట్లేదు. అప్పుడు ఇక నాకు అనిపించింది ఏంటంటే, ఇంకా నేను ఇంకేదన్నా చేయాలి. సో నేను ట్యూషన్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టాను. ఇంకా ఒక మూడు నెలల వరకు కూడా ఒక ఇద్దరు పిల్లల్లే, ఒక నర్సరీ నర్సరీ కాదు ఆ నర్సరీ అమ్మాయి, ఎల్కేజీ అబ్బాయి, ఒక మూడు నెలలు ఈ ఇద్దరి పిల్లలకే నేను చెప్పుకుంటున్నాను. నాకు వేరే ఏం లేదు, ఉదయం లేవడం, చక్కగా మంత్రోపాసన చేయడము, స్కూల్కు రావడము, ఉదయం నుండి సాయంత్రం వరకు ఎనిమిదింటి వరకు ఉండేవాడిని. సాయంత్రం ట్యూషన్ ఉండేది కదా, ఇక మళ్ళీ ఉండేది కాబట్టి నేను ఇంటికి వచ్చేవాడిని కదా, చెప్పుకుంటూ వెళ్ళేవాడిని. మూడు నెలల తర్వాత నాలుగో నెలలో అరవై మంది స్టూడెంట్స్ అయ్యారు ట్యూషన్స్కి. ఇంకా ఆ తర్వాత రెండు నెలలలో నూట యాభై మంది పిల్లలు అయ్యారు ఓన్లీ ట్యూషన్స్కే. అప్పుడు నేను ఇంకా మిగతా టీచర్లు కూడా వాళ్ళను కూడా నేను ఇంక్లూడింగ్ చేసుకొని చెప్పడం మొదలుపెట్టాను. ఇందులో ఇక్కడ నర్సరీ నుండి టెన్త్ క్లాస్ పిల్లల వరకు ఉండేవాళ్ళు. ప్రతి ఒక్కరికి ఏ సబ్జెక్టులో ఏం ఏమి తక్కువ అవుతుంది, వాళ్ళు ఏ సబ్జెక్టులో ఎవరు వీక్ ఉన్నారు, వాళ్ళని ఎలా నేను ప్రిపేర్ చేసుకోవాలో అలా అలా చెప్పడం మొదలుపెట్టాను. అలా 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 అప్పుడే అప్పుడు చాలా ఇన్కమ్ నాకు ఈ ఈ ట్యూషన్స్లోనే ఇన్కమ్ స్టార్ట్ అయిపోయింది. ఇక అప్పటి నుండి నేను ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఏ సమస్య వచ్చినా కూడా ఇక నాకు మంత్ర సిస్టమ్ మీద నాకు బాగా అప్పుడు అంతకుముందు నాకు హేతువాద భావాలు, కమ్యూనిస్టు భావాలు ఇలా ఉండేటువంటివన్నీ ఇది జరిగిన తర్వాత ఇంకా నేను అవన్నీ పక్కన పెట్టేశాను. సంథింగ్ is there, దీని సంగతి ఏదో చూసుకోవాలి, తెలుసుకోవాలని చెప్పేసి నేను ఇంకా విపరీతంగా అక్కడి నుండి ఆ తర్వాత నరసింహ సాధనలోకి, తర్వాత భైరవ సాధనలోకి, ఇలా one by one one by one one by one Dasa mahavidya సాధనలు. ఇంకా ఇంత అంత అని కాదు, ఎక్కడన్నా ఏ గురువు దగ్గరన్నా ఒక విద్య ఉంది అంటే నేను వెళ్ళేవాడిని, అవసరమైతే దక్షిణ ఇచ్చేవాడిని, లేకపోతే నేను నా విషయం చెప్పేవాడిని, మొత్తానికైతే విద్య తీసుకునేవాడిని. అలా తీసుకునేవాడిని, నేను సాధన చేసేవాడిని. మా అమ్మగారికి ఏంటంటే తను శివభక్తురాలు.
తనకు ఇంట్లో ఏమి జరుగుతుంది, ఏదైనా ఒక ఎనర్జీ, ఒక శక్తి ఇంట్లోకి వచ్చిందంటే మా అమ్మకు చాలా స్పష్టంగా స్వప్నంలో కనిపించేది. సో నేను ఏదైనా ఒక సాధన మొదలుపెట్టినా పెట్టినప్పుడు ఇక్కడ చెప్పేది, ఉదయం లేచిన తర్వాత నాకు కలలో ఇది కనిపించిందిరా, నువ్వు ఏ సాధన చేస్తున్నావు, భైరవ సాధన చేస్తున్నావా, నాకు సర్పం కనిపించింది, kundalini sadhana చేస్తున్నావా, మరి ఏంటి ఇవేమి ఆవాహన చేస్తున్నావు, ఇలా అడిగేది. అంటే నాకంటే నేను చేసిన ఒకటి మొదటి లేదా రెండవ రోజు తనకు అర్థమైపోయేది. ఇవి ఇలాంటి అనుభవాలు అనేటువంటి కోకొల్లలు. మొ మొట్టమొదటి మంత్రసిద్ధి ఎవరికైనా కూడా ఖచ్చితంగా స్వప్నంలోనే జరుగుతుంది. నీకు ఆ ముందే రావడం అవన్నీ ఉండవు. అంతకుముందు మీరు గత జన్మలో మీరు ఎంత ఉపాసన చేసి ఉండని కనుక మొదటి సిద్ధి మాత్రం మీకు ఖచ్చితంగా మీకు స్వప్న దర్శనమే అవుతుంది. అయితే కొన్ని శక్తి ఉపాసనలు చేసినప్పుడు మాత్రం ఒక సువాసనలు రావడం, లేదా గల్లు గల్లు మన శబ్దాలు రావడం, లేదా నీడగా ఏదో వచ్చి మన ముందుకు వచ్చి కూర్చోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇది ఈ సాధన చేసేటువంటి వాళ్ళకు తెలిసినటువంటి విషయమే. ఇలా ఇక నాకు అర్థమైంది ఏంటంటే, నేను కనుక నాకు స్వప్న దర్శనమైంది, సిద్ధయిందని చెప్పేసి ప్రశాంతంగా నేను ఏం పని చేయకుండా కూర్చుంటే నేను అంటే ఒక స్థితికి వచ్చేవాడిని కాదు. ఒక స్థాయికి ఒక వ్యక్తి చేరాలి అని అంటే ఖచ్చితంగా మంత్ర సాధనతో పాటు ఇక్కడ క్రియ అనేది ఖచ్చితంగా ఉండాలి. క్రియ లేకపోతే ఇప్పుడు కటాక్షం అయితే లభించింది, ఇప్పుడు నేను ప్రారంభంలో ఉన్నాను కనుక నేను క్రియ చేయకపోతే అది నిర్మాణం అనేది జరగదు, కనుక నిర్మాణం చేయాల్సిందే. ఇంకా నేను ఆ తర్వాత కొద్ది రోజులకు ఆ గురువుగారు, బిడ్డ ఇది స్కూల్ నువ్వే తీసుకో అని చెప్పి అనడము, నేను ఆ గురుగారికి చెప్పినటువంటి అమౌంట్ ఇచ్చేసి ఆ స్కూల్ నేను తీసుకొని, అంతకుముందే మేము రికగ్నిషన్కి ఫైల్ వేయడం జరిగింది కాబట్టి ఇక స్టెప్ బై స్టెప్ ఇక ఒక ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి నేను వెళ్ళిపోవడం జరిగింది. నన్ను ఇబ్బ అంటే ఇక్కడ శని దోషాలు కానీ కాలసర్ప దోషాలు కానీ ఇలాంటివి కనుక ఉన్నప్పుడు కానీ, లేదా ఎవరిపైన బ్లాక్ మ్యాజిక్ లాంటి ప్రయోగాలు జరిగినప్పుడు కానీ వాళ్ళ యొక్క ఎనర్జీ మొత్తం కూడా డౌన్ అయిపోతుంది. వాళ్ళను ప్రేజ్ అంటే గొప్పగా చూసినటువంటి వాళ్ళంతా కూడా ఏదో రకంగా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే ఒక రకంగా కీర్తి ప్రతిష్టలు అనేటువంటి మసకబారుతూ ఉంటాయి. అది జరిగింది. నా ఆ ఆరు నెలల కాలంలోనే నేను విపరీతమైన ఒక జీవిత కాలానికి సంబంధించినటువంటి అనుభవాన్ని అంతటి కూడా నేను పోగు చేసుకోవడం జరిగింది. అప్పుడు నాకు అర్థమైపోయింది, ఎవరైతే నన్ను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేశారో, ఇబ్బంది పెట్టారో వాళ్ళందరూ చివరికి నా చుట్టూ చేరడం మొదలుపెట్టారు. ఒక రకంగా చెప్పాలంటే నా కాళ్ళ దగ్గరికి రావడం మొదలుపెట్టారు. అది మన గొప్పతనం కాదు బిడ్డ. మనం చేసేది పర్ఫెక్ట్గా మనం మనస వాచ కర్మన చేసుకుంటూ ఒక సిస్టమేటిక్గా కదులుతున్నాము అంటే సొసైటీ అలాగే మారిపోతూ ఉంటుంది. ఆ మార్చేసేదంతా కూడా ఆ భగవంతుని స్వరూపమే అలా మారుస్తుంది. కనుక అది నా మొదటి సిద్ధి. ఇక తర్వాత ఇక ఎన్ని రకాలైనటువంటి సిద్ధులు నేను అనుభవించాను, ఎన్ని రకాలు నేను పొందాను అనేటువంటిది ఇక నాకు మాత్రమే తెలుసు. ఇంట్లో మా అమ్మతోనే ఎక్కువగా పంచుకునేవాడిని, కొంత మా మిస్సెస్తోనే పంచుకునేవాడిని. ఇంకా త ఇక వీళ్ళందరికంటే ముందు మా గురుగారితోని నేను పంచుకునేవాడిని. కాలక్రమంలో నాకు అర్థమైంది ఏంటంటే చాలామంది సొసైటీలో మంత్ర శిష్టాన్ని సాధన చేసేటువంటి వాళ్ళు ఓన్లీ మంత్రాన్ని లేదా మంత్రయంత్ర తంత్రాలను పట్టుకుంటారు, సాధన చేస్తారు, కానీ వాటి నిర్మాణం వైపు వెళ్ళరు. ప్రారబ్ధ కర్మలో నిర్మాణం అనేటువంటిది అత్యంత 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 ముఖ్యమైనటువంటిది. సో mantra sadhana అనేటువంటిది ఎవరికి వారు అనుభవించాల్సినటువంటి విషయం. కొన్ని అనుభవాలు కామన్గా ఉండేటువంటివి ఉంటాయి, మీకు కూడా కలుగుతూ ఉండొచ్చు. ఖచ్చితంగా మంత్రము అనేటువంటిది ఫలించి తీరుతుంది. అది మనలో ఇప్పుడు లేటెస్ట్గా మేము సబ్జెక్టులు చెప్తున్నాం కదా, సబ్ కాన్షియస్, కాన్షియస్ అని, ఈ మైండ్ మిరాకిల్ అని, ఇది money మంత్రాలని, ఇవన్నీ చెప్తున్నాం కదా. కానీ వీటిని అన్నిటినీ మించినటువంటి సిస్టము మంత్ర సిస్టంలోనే ఉంటుంది. అది నేను అనుభవపూర్వకంగా గ్రహించాను. ఆ తర్వాత ఈ money mantra అంటే ఇవి కాదు, money mantra అంటే ఇప్పుడు చెప్పేటువంటి సిస్టమ్ వేరు, న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్ ఇలాంటి వాటికి నేను నేర్చుకోవడానికి, వెళ్ళడానికి, తెలుసుకోవడానికి సుమారు పన్నెండు నుండి పదిహేను లక్షలు ఖర్చు అయి ఉంటాయి. అసలు ఏంటి ఖర్చు, ఎక్కడికి పోతున్నావు, ఇంత ఖర్చు ఎందుకు పెడుతున్నావు? ఎందుకంటే జ్ఞానము అనంతమైనది. జ్ఞానాన్ని పట్టుకుంటేనే మనం లేస్తాం. జ్ఞానం ఉన్న దగ్గరికి మనం వెళ్ళాల్సిందే, జ్ఞానం మన దగ్గరికి రాదు, దాన్ని వెతుకుంటూ వెళ్ళాల్సిందే. Thank you for watching.